Welcome to our channel. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేమికుల వాలెంటైన్స్ డే కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఫిబ్రవరి 14న మనసుకు నచ్చిన వారికి ప్రపోజ్ చేసి గిఫ్ట్లు ఇవ్వడానికి వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ఫిబ్రవరి 14th రోజున జరిగే గ్రహగతుల రీత్యా కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని చెప్తూ ఉన్నారు. కొన్ని రాశుల వారికి యొక్క వాలెంటైన్స్ డే లవ్ సెట్ అవుతుందని పండితులు చెప్తున్నారు. ఆ రాశులు ఏంటో చూద్దాం. అందులో మీ రాశి కూడా ఉందో లేదో చూసుకోండి. ఈ రాశుల వారికి మీ ప్రేమకు అందమైన బాటలు వేసుకుంటారని కూడా చెప్తున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి రొమాంటిక్ వర్షన్స్ ఈ వాలెంటైన్స్ డేకి మీ లవ్ సక్సెస్ అవుతుంది. ప్రేమకు ప్రతిరూపమైన శుక్రుడు వీరి పాలక గ్రహం. ఈ ఎఫెక్ట్ తులారాశి వారి ప్రేమ జీవితాన్ని సక్సెస్ చేయడంలో ఉంటుంది. తమ చుట్టూ ఉన్న వారిని మంచి వ్యక్తిగా లైఫ్ పార్ట్నర్గా ఎంచుకుంటారు. సామరస్యంగా ఉండే వాతావరణాన్ని సృష్టించే సామ్రాజ్యం వీరి సొంతము. ఈ యొక్క కెపాసిటీ ప్రేమను ఆప్యాయతంగా ఆకర్షిస్తుంది. ఈ రాశి వారు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి, ఇప్పటికే ఉన్న రిలేషన్షిప్ మరింత బలోపేతం అవడానికి ఇది సరైన సమయము. మేషరాశి వారు. ఈ రాశి వారికి కూడా సానుకూలంగా ఉంటాయి. సాహసాలు ఇష్టపడతారు. చాలా పెద్ద ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క వాలెంటైన్స్ డేకి మీరు ప్రేమించిన వారికి దగ్గరవుతారు. మేషం పాలక గ్రహం అంగారకుడు. ఈ గ్రహం మీ జీవితంలో శక్తిని నింపుతుంది. శుక్రుడు మీ రొమాంటిక్ లైఫ్ను మోటివేట్ చేస్తాడు. దీంతో మేషరాశి వారు తమ జీవిత ఆసక్తిని పెంచుకునే వారిని కనెక్ట్ అవుతారు. ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి, రిలేషన్షిప్లో ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఇది సరైన సమయము. సింహరాశి వారు. ఈ రాశి వారికి కొంచెం చాలా ఫోకస్డ్గా ఉంటారు. నచ్చిన వారిని మంచి ప్రశంసలు కోరుకుంటారు. ఈ యొక్క వ్యాలెన్స్ డే మీకు మరింత ఎట్రాక్టివ్గా కనిపిస్తుంది. జీవితంలో ముందడుగు వేయడానికి అవసరమైన శక్తిని వీరికి సూర్యుడు ప్రసాదిస్తాడు. అందుకే వీరి యొక్క జీవితంలో ప్రేమ అనుకోకుండా వస్తుంది. క్రియేటివ్ యాక్టివిటీగా సోషల్ ఈవెంట్లో పరిచయమైన వ్యక్తులతో లవ్లో పడతారు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క సమయంలో ప్రేమలు ఎదురే ఉండదు. వీరి పాలక గ్రహం బుధుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. దీంతో ఈ రాశివారు అప్రయత్నంగానే కాబోయే లైఫ్ పార్ట్నర్ను ఆకర్షిస్తారు. సామాజిక సమావేశాలు, ఆన్లైన్ ప్లాట్ఫారంలో పాల్గొనడం మంచిది. దీనివల్ల మీనింగ్ఫుల్ కనెక్షన్లు ఏర్పడతాయి. మిథున రాశి వారి పరిస్థితులు యాక్టివ్ చేయడానికి ఇది అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.